హాయ్ అండి, welcome to my channel LovefornaturebyIshaz. So friends, ఈరోజు వచ్చేసి మా తోడి కోడలి కొడుకు బర్త్డే అండి. తన పేరు అల్లా బకష్ అన్నమాట. సో నేను వచ్చేసి ఇది మీషోలో తెప్పించామండి. జస్ట్ ఫర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడు డెకరేషన్ చేస్తున్న థీమ్ వచ్చేసి జస్ట్ ఇప్పుడు వాళ్ళు ఇచ్చినది వచ్చేసి మనం ప్లాస్టర్తో అతికించేసేసుకొని తర్వాత ఒక్కొక్కటి అరేంజ్ చేసుకోవాలండి బెలూన్స్. సో ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. నన్ను అందరూ అంటుంటారు, ఎంత ఓపిక నీకు, ఎంత ఓపిక నీకు, ఇంత ప్రతీది చిన్నది కూడా నువ్వు పట్టుకొని చేస్తుంటావు అని. ఓపిక ఏం కాదండి, ఇంట్రెస్ట్ అండి. అంటే నేను చదివిన స్కూల్లో ప్రతి చిన్న ఫంక్షన్ని కూడా, ప్రతి చిన్న డేని, అది ఒక స్పెషల్ డే ఉందంటే దాన్ని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు అన్నమాట. క్రిస్టియన్ మిషనరీలో చదివాను నేను. సో అందుకనే ఏమోనండి నాకు ప్రతిదీ మా ఇంట్లో కూడా అలానే వాతావరణం ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ ఒక స్పెషల్ అకేషన్ ఉందంటే దాన్ని కొంచెమైనా కొంచెం స్పెషల్గా జరుపుకోవాలనేది నా కోరిక అన్నమాట. సో అదేవిధంగా ఎలా అంటే ఆ ఒక్క డే అన్నా మనం డైలీ రొటీన్ లైఫ్ నుంచి కొంచెం భిన్నంగా మంచి డ్రెస్సెస్ వేసుకొని చాలా బాగా రెడీ అయ్యి తర్వాత స్పెషల్ ఫుడ్ బాగా వండుతారు ఇంట్లో అని మన నేను కూడా వండుతాను ఇప్పుడు, లేకుంటే ఎప్పుడు మా అమ్మగారే వండేవారు అన్నమాట. సో ఇలా అంత ఒక స్పెషల్గా అనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది ఒక డే అనేది. దానికోసం నేను చెప్పేది ఏంటంటే మనిషి చిన్న చిన్న అకేషన్స్ని కూడా జరుపుకుంటే బాగుంటుంది అన్నట్లు. నాకు ఎంతైనా వర్క్ ఉండని నేను మాత్రము ఇలాంటివన్నీ ఒక స్పెషల్ డే ఉంటే కనుక ఎవరిదైనా సరే ఇంట్లో నేను దాన్ని సెలబ్రేట్ చేస్తాను, ఓపికగా సెలబ్రేట్ చేస్తాను. నాకు దాంట్లో ఎటువంటి అలసట రాదండి. ఏమో అదొక హ్యాపీనెస్ అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా అది ప్లాస్టర్తో అతికించేసానండి. తర్వాత వచ్చేసి సో తర్వాత వచ్చేసి బెలూన్స్ ఇచ్చారండి. బెలూన్స్ని వచ్చేసి నేను అలా లైన్గా ఒక కలర్ పింక్ కలర్ తర్వాత వైట్ కలర్, పింక్ కలర్ తర్వాత వైట్ కలర్ అతికిచ్చానన్నమాట. తర్వాత ఇట్లా హ్యాపీ బర్త్డే బ్యానర్ ఇచ్చారు, అది కూడా నేను ఇలా స్టిక్ చేశాను. తర్వాత ఒక three cute cat foil balloons ఇచ్చారు, అది కూడా ఇలా అతికించాను. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఏదో ఒక చిన్న జస్ట్ కేక్ ముందర కనిపించడానికి. సో లాస్ట్గా ఇంకా పిల్లలందరూ మా అక్కగారు వాళ్ళ కొడుకుతో కేక్ కోపిస్తున్నారు. తన పేరు అల్లబకాష్. పిల్లలందరూ మా ఇంట్లో ఉన్న పిల్లలందరూ అంటే నా పిల్లలిద్దరు, మా అక్క వాళ్ళ పిల్లలిద్దరు, ఇంకొక అక్క పిల్లలు ఒకరు, అందరు చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా. మా అక్కగారేమో అబ్బాయిది బర్త్డే ఉంటే అందరి పిల్లలతో కూడా కేక్ కోపించారు. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఒక హ్యాపీనెస్ ఫీల్ అవుతారని అందరి పిల్లలతో, అంటే నా కొడుకుతో కూడా ఇప్పుడు కోపిస్తున్నారు, నా చిన్న కొడుకుతో కోపించారు, మా ఇంకో చిట్టి తల్లి ఉంది తనతో కోపించారు, మళ్ళీ తన కూతురు కూడా ఉన్నారు ఆ అమ్మాయితో కోపించారనమాట. ఏదైనా కూడా చూడండి అకేషన్స్ అనేటివి ఎలా అంటే ఒక హ్యాపీనెస్ ఇస్తాయండి మనిషికి, మంచి హ్యాపీనెస్ ఇస్తాయి. హ్యాపీనెస్ వల్ల మనిషి ఇంకా కొంచెం రోగాలకి దూరం ఉంటారు, తర్వాత బంధాలు కూడా మంచిగా ఉంటాయని నా ఉద్దేశం అన్నమాట. సో అది మా అత్తయ్య గారికి తినిపిస్తుంది మా చిట్టి తల్లి, ఐషు తన పేరు. తర్వాత ఇంకా ఇప్పుడు నా చిన్న కొడుకు కట్ చేస్తున్నాడు కేకు. ఇలాంటి బర్త్డేస్ ఎక్కడ జరిగి ఉండవు, మా ఇంట్లో మాత్రమే జరుగుతున్నాయి స్పెషల్గా. అందరు కోస్తున్నారు పిల్లలు. సో తన పేరు వచ్చేసి మాహిన్ అండి, మా అక్క కూతురే ఆ అమ్మాయి కూడా. ఆ అమ్మాయితో కూడా కేక్ కోపిస్తున్నారు. ఏదో పిల్లల ఆనందం కోసం అని, అది వాళ్ళు ఒక హ్యాపీనెస్గా ఫీల్ అవుతారు కదా, ఒకరికే కోపిస్తే ఫీల్ అవుతారు పిల్లలని, అందరి పిల్లలతో కోపిస్తున్నారు అన్నమాట. సో అదండి. సో ఇలా సెలబ్రేట్ సెలబ్రేషన్స్ చేసామండి. ఇంకా బర్త్డేని వచ్చేసి మేము ఇంకా నా కొడుకేమో ఆనందంతో ఎగురుతూనే ఉన్నాడు. సో నేను చెప్పేది ఏంటంటే నా వర్షన్ నా సబ్స్క్రైబర్స్కి, మీ ఇంట్లో ఏ ఏదైనా కూడా ఒక చిన్న ఫంక్షన్ ఉన్నా కూడా, చిన్న ఒక స్పెషల్ డే ఉంటే కనుక దాన్ని ఖచ్చితంగా మీరు అందరూ సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే దానివల్ల హ్యాపీనెస్ వస్తుంది. హ్యాపీ హ్యాపీనెస్ ఉంటే కనుక హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే నేను అన్నీ సఫర్ అయి నేను ఇంత హ్యాపీనెస్గా ఇంత ఉన్నా కూడా నేను కొంచెం హెల్త్ పరంగా సఫర్ అవుతున్నాను. అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అని డాక్టర్ చెప్పారనమాట. సో ఇంకా అలాంటి అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేని వాళ్ళు హ్యాపీగా ఉంటే కనుక మీ హెల్త్ ఇంకా బాగుంటుందన్నమాట. సో అదండి విషయము. ఇది వచ్చేసి ఇంకా మా ఇంట్లో వ్లాగ్ అన్నమాట, ఒకరోజు బర్త్డే వ్లాగ్. ఇలా మేము ప్రతి ఒక్కటి దాన్ని మేము చాలా బాగా ఏదైనా కూడా హ్యాపీగా మేము ముగ్గురం అక్క చెల్లెలం అందరం మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. సో ఇంకా ఫోటో సెషన్ దిగుతున్నారు పిల్లలు అమ్మలతో. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, నా మాటలు నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి వీడియోస్ అండ్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. Thank you so much for watching. Thank you everyone. Okay అండి, బాయ్ అండి. See you in next video.